Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయవలసిందిగా కోరుతూ మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరండి. ఈ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి రాబోయే 100 రోజులు అన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు మీకు పర్సనల్గా గైడెన్స్ అందజేయబడుతుంది. ప్రముఖంగా కౌన్సిలింగ్ సమయంలో ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం మీకు పర్సనల్గా షేర్ చేయబడుతుంది. మీ యొక్క డౌట్స్ని ఎప్పటికప్పుడు క్లారిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మరి మనకు పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కూడా JEE plus EAMCET plus private universities కానీ, లేదా ఓన్లీ ఎంసెట్ గ్రూప్ కానీ, లేదా ఓన్లీ జోసా గ్రూప్లో కానీ మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు నచ్చిన ఏదో గ్రూప్లో జాయిన్ అయ్యి మా యొక్క గైడెన్స్ ద్వారా మంచి సీట్ పొందాలని కోరుతూ మరి ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అది మనం ఆల్రెడీ నిన్న ఎన్ఐటి వరంగల్ ఏదైతే టాప్ ఎన్ఐటిలో ఒకటి ఉందో అది తెలంగాణకు సంబంధించిన ఎన్ఐటి వరంగల్ యొక్క కట్ ఆఫ్ తెలుసుకున్నాం. ఈరోజు మరొక టాప్ ఎన్ఐటి TRICHY గురించి దాని యొక్క కట్ ఆఫ్ ఎట్లా ఉందనే విషయాన్ని ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఎన్ఐటి TRICHY అనేది మనకు తమిళనాడులో ఉంది. ఇది దాదాపు ఉన్న ఎన్ఐటీస్లో 31 ఎన్ఐటీస్లో టాప్ 1 ఎన్ఐటిగా ఎన్ఐటి ట్రిచికి పేరుంది. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ పరంగా కావచ్చు, ప్లేస్మెంట్స్ పరంగా కావచ్చు, చాలా అద్భుతమైన ఎన్ఐటిగా ట్రిచికి పేరుంది. ఇది ఆల్మోస్ట్ టెక్నికల్గా ఎన్ఐటి అయినప్పటికీ ఇది దాదాపు టాప్ ఐఐటీస్తో కూడా సమానమైన స్థాయిని కలిగి ఉన్న ఎన్ఐటిగా మనం ఎన్ఐటి ట్రిచిని సూచిస్తాం. మరి ఇక్కడ ఎన్ఐటి ట్రిచిలో మనకు ఎన్ఐటి వరంగల్లో అయితే 50% హోమ్ స్టేట్ కోటా ఉండేది. మరి ఇప్పుడు ఎన్ఐటి ట్రిచిలో మాత్రం అక్కడి వాళ్ళకు మాత్రమే 50% ఉంటుంది. మిగతా అన్ని రాష్ట్రాల వరకు కలిసి 50% అదర్ స్టేట్ కోటా కింద మనకు అడ్మిషన్ లభిస్తుంది. ఇక్కడ మనం అదర్ స్టేట్ కోటా కింద అడ్మిషన్స్ అయ్యే అవకాశం ఉంది. మరొకసారి ఎన్ఐటి ట్రిచిలో లాస్ట్ ఇయర్ ప్రధానంగా సిఎస్సికి సంబంధించి కానీ ఈసీకి సంబంధించి కానీ ఎట్లా కట్ ఆఫ్ ఉంది ఓపెన్ కేటగిరీలో అనేది మనం ఒకసారి చూసినట్లయితే, ఒకసారి సిఎస్సికి సంబంధించి మనం పరిశీలించినట్లయితే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి లాస్ట్ ఇయర్ మనకు అదర్ స్టేట్స్ కోటాలో కేవలం 1224 వరకే కట్ ఆఫ్ అవ్వడం జరిగింది. అంటే దాదాపు 99.9%కి మీకు కట్ ఆఫ్ ఉంది. మరి హోమ్ స్టేట్ కోటాలో 5066, మనకు హోమ్ స్టేట్ కోటా పెద్ద అవసరం లేదు కాబట్టి అయినా చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈసీకి సంబంధించి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించిన బ్రాంచ్లో అదర్ స్టేట్స్ కోటాలో 3546కి ఇక్కడ కట్ అవ్వడం జరిగింది. అదే హోమ్ స్టేట్ కోటా తమిళనాడు వాళ్ళకైతే 7036 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉండడం జరిగింది. ట్రిపుల్ ఈకి సంబంధించి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి సంబంధించి అదర్ స్టేట్స్ కోటాలో మనకు 6040 ర్యాంక్ వరకు రావడం జరిగింది. అదే హోమ్ స్టేట్ కోటాలో 9828 ర్యాంక్ వరకు రావడం జరిగింది. మరి ఇన్స్ట్రుమెంటేషన్ సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన బ్రాంచ్లో అదర్ స్టేట్ సంబంధించి 11,001 ర్యాంక్ వరకు రావడం జరిగింది. హోమ్ స్టేట్ కోటాలో 14,697 ర్యాంక్ వరకు రావడం జరిగింది. కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి 13,950 ర్యాంక్ వరకు అదర్ స్టేట్స్ కోటాలో రావడం జరిగింది. 20,789 వరకు హోమ్ స్టేట్ కోటాలో రావడం జరిగింది. సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి అదర్ స్టేట్స్ కోటాలో 18,905 ర్యాంక్ వరకు, ఇది నేను సిఆర్ఎల్ ర్యాంక్ చెప్తూ ఉన్నాను. మరి హోమ్ స్టేట్ కోటాలో 36,000 వరకు కూడా రావడం జరిగింది. తర్వాత మెటలర్జీకి సంబంధించి అదర్ స్టేట్ సంబంధించి 22,521కి రావడం జరిగింది. హోమ్ స్టేట్ కోటాకు సంబంధించి 30,319 ర్యాంక్ వరకు రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్కి సంబంధించి ఇది అదర్ స్టేట్స్ కోటాలో 24,286 రావడం జరిగింది. హోమ్ స్టేట్ కోటాలో 24,973. అంటే ఎన్ఐటి ట్రిచిలో ఎంత లీస్ట్ బ్రాంచ్ అయినా మనకు దాదాపు 24,000 మాత్రమే రావడం జరిగింది. మరి మనకు సిఎస్సి, ఈసీ, త్రిబుల్ ఈ సంబంధించి చూస్తే చాలా టాప్ ర్యాంకర్స్ మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి టాప్ ఎన్ఐటిలో ఎన్ఐటి TRICHY అనేది మొదటి స్థానంలో ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఎంచుకోవచ్చు. మరి మనకు ఎన్ఐటి వరంగల్ని ప్రధానంగా తెలుగు రాష్ట్రాల వాళ్ళు మాత్రం ఎన్ఐటి వరంగల్ని ఎంచుకోవడం ఉత్తమం. ఎందుకంటే మనకు అక్కడ 50% రిజర్వేషన్ హోమ్ స్టేట్ కూడా వర్తిస్తుంది కాబట్టి తమిళనాడు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎన్ఐటి TRICHY వైపు వెళ్ళవచ్చు. ఇది ఎన్ఐటి ట్రిచికి సంబంధించిన సిఎస్సి కట్ ఆఫ్ సంబంధించిన సమాచారం. Thank you, thank you one and all.